Hi friends, welcome to our channel Navvula Lokam all in one. Andhra Pradesh police recruitment board వారు కృష్ణా మరియు నెల్లూరు డిస్టిక్స్కు సంబంధించిన పిఎంటీ పీఈటీ ఈవెంట్స్ డేట్ను రీషెడ్యూల్ చేయటం జరిగింది. వాటి యొక్క వివరాలను ఈ వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. అఫీషియల్ వెబ్సైట్ని ఓపెన్ చేయగానే హోమ్ పేజ్లో లేటెస్ట్ న్యూస్ అనే ఆప్షన్ క్రింద ఈ ఈవెంట్స్కు సంబంధించిన ప్రెస్ నోట్ అనేది షో కావడం జరుగుతుంది. దాన్ని క్లిక్ చేసిన వెంటనే మనకి డౌన్లోడ్ అవుతుంది. అలా డౌన్లోడ్ అయిన ప్రెస్ నోట్ను మనం ఒకసారి పరిశీలిస్తే, in partial modification of the press release of four two two thousand nine, the P M T P E T for the qualified candidates for S E T P C S is reschedule in Krishna and Nellore district as mention below. దీని యొక్క మీనింగు కృష్ణా మరియు నెల్లూరు డిస్టిక్కు సంబంధించిన పిఎంటీ పీఈటీ ఈవెంట్స్ డేట్ను రీషెడ్యూల్ చేయడం జరిగింది. వాటి యొక్క వివరాలను కింద మెన్షన్ చేశామని ప్రెస్ నోట్ యొక్క మీనింగు. కృష్ణా డిస్టిక్లో రీషెడ్యూల్ చేసిన ఈవెంట్ స్టార్టింగ్ డేట్ వచ్చి ఎనిమిది రెండు రెండు వేల పంతొమ్మిది, ఎండింగ్ డేట్ వచ్చి పద్దెనిమిది రెండు రెండు వేల పంతొమ్మిది. అలాగే ఎస్పీఎస్ఆర్ నెల్లూరులో రీషెడ్యూల్ చేసిన ఈవెంట్స్ డేట్ వచ్చి ఇరవై రెండు రెండు వేల పంతొమ్మిది, ఎండింగ్ డేటు ఇరవై ఆరు రెండు రెండు వేల పంతొమ్మిది. ఈ వీడియో చూస్తున్న వ్యక్తులు ఎవరైనా మీకు సంబంధించిన ఫ్రెండ్స్ ఈ డిస్ట్రిక్ట్స్లో ఈవెంట్స్కి వెళ్తూ ఉంటే ఈ రీషెడ్యూల్ చేయబడిన డేట్స్ను వారికి ఫార్వర్డ్ చేయండి. నా ఛానల్లో మొదటిసారిగా విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.